Welcome to Star nine News.
T D P Janasena B J P కూటమి నుంచి గజపతినగరం ఎమ్మెల్యేగా కొండపల్లి శ్రీనివాసరావు గెలుపొందారు. ముఖ్యమంత్రి నారా chandrababu naidu, డిప్యూటీ సీఎం pwankalyan కొండపల్లి శ్రీనివాస్కి మంత్రి పదవి ఇవ్వడం, మంత్రి పదవిని స్వీకరించి తొలిసారి విజయనగరం రావడంతో ఆయనకు ఘన స్వాగతం పలికారు. అశోక బంగ్లాలో టిడిపి జనసేన బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. రాష్ట్ర సూక్ష్మ మధ్య చిన్న తరహా పరిశ్రమలు, సెర్ప్, ఎన్ఆర్ఐ సాధికారత సంబంధాల శాఖల మంత్రి కొండపల్లి శ్రీనివాస్తో పాటు ఈ కార్యక్రమానికి విజయనగరం బొబ్బిలి శాసనసభ్యులు పూసపాటి అదితి విజయలక్ష్మి, గజపతిరాజు, బేబీ నాయన విజయనగరం పార్టీ కార్యాలయంలో పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. వీరితో పాటు ముఖ్య నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తర్వాత మాట్లాడి చేద్దామండి. అందరూ విషెస్ చేసి వెళ్ళిపోండి. ఫోటోలు ఇంకా ఉన్నాయి, టైం ఉంది. ఫోటో తర్వాత తీయించుకోదు కానీ
ఎదురుగా ఉన్నాను.
ఎక్కువ మంది ఎక్కించుకో. ఏం పర్లేదు, ఏం చేస్తాం. రండి రండి, వచ్చేయండి. రండి. కూర్చోండి. ముందుగా మా ప్రీతమ నాయకులు విజయనగరం నియోజకవర్గం శాసనసభ్యులు ముందు స్టార్ట్ చేసిన తర్వాత శాసనసభ్యులు శ్రీ శ్రీమతి పూసపాటి అదితి విజయలక్ష్మి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
గురించి భవిష్యత్ కాలంలో ఇంకా ఎక్కువ సమాచారం మనకు వస్తుంది, మనకు కూడా క్లారిటీగా ఉంటుంది.
సార్, ఎన్నికల ప్రచారంలో గత పాలకులు ఎన్నో కబ్జాలు చేశారు, వీళ్ళని తరిమి కొట్టండి అని మీరు ఎన్నో ఆరోపణలు చేసి ఈరోజు అధికారం చేపట్టారు. ఈరోజు చేసిన ఆరోపణలపై ఎంతవరకు మీరు నిలబడతారు?
ఖచ్చితంగా నిలబడతాం. ఎవరికైతే అన్యాయం జరిగిందో ఖచ్చితంగా వాళ్ళ పట్ల మేము చిత్తశుద్ధితో పనిచేయడానికి, వాళ్ళకి న్యాయం జరిగే విధంగా మేము పనిచేస్తామని వేదిక ద్వారా తెలియజేస్తాం. ఖచ్చితంగా ఎవరికైతే అన్యాయం జరిగిందో మాకు తీసుకొని రండి, వాళ్ళకి ఎటువంటి అన్యాయం జరిగింది వాళ్ళ వాళ్ళ పట్ల ఖచ్చితంగా న్యాయం జరిగే విధంగా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అంటే ఆరోపణలు చేసేది టీడీపీ నాయకులే గత పాలకుల్లో.
ఉన్నాయి ఉన్నాయి అంటే నేను నేను నా దగ్గర వచ్చిన ఇష్యూసే కాకుండా కొత్త ఇష్యూస్ కూడా నేను మాట్లాడుతున్నాను.
ఆ ఆరోపణలు అనేవి మీరే ఇచ్చేసుకోండి.
నా దగ్గర ఉన్న ఇష్యూసే కాకుండా ఏమైనా కొత్త ఇష్యూస్ ఏమున్నా కూడా మా పరిశీలనకు తీసుకురండి, మేము అధ్యయనం చేస్తాం.
Thank you sir.
Thank you. Central గవర్నమెంట్లో వచ్చే బెనిఫిట్స్ ఏంటైతే ఉన్నాయో పూర్తి స్థాయిలో ఎక్సైజ్ చేస్తూ ఒక ఫారం క్రియేట్ చేస్తూ తద్వారా ఏ రకంగా అయితే అంటే మనం అంటే మనం ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే ఎవరైనా ఇండస్ట్రీ పెడదామని ఆలోచన చేయాలంటే సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. ఎవరి దగ్గరికి వెళ్తే మనకి బెనిఫిట్స్ అనుకూలంగా వస్తాయని అలాంటి ఫారం అయితే మన జిల్లాలో లేదు, ఏ జిల్లాలో లేదు. అలాంటి ఫారం క్రియేట్ చేస్తూ పూర్తిగా గైడెన్స్ ఇచ్చే దశగా మేము పనిచేయడానికి కృషి చేస్తున్నాం.
సార్, జిల్లా మంత్రిగా మీరు ఈ జిల్లా అభివృద్ధిలో తొలి ప్రాధాన్యత దేనికి ఇవ్వాలనుకుంటున్నారు?
తొలి ప్రాధాన్యత అయితే ఎంప్లాయ్మెంట్ అని భావిస్తున్నాను. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా యువకులైతే అన్ఎంప్లాయిడ్ యూత్ ఉన్నారు. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రతి గ్రామంలో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోపాలు ఉన్నాయి. గత ఐదేళ్ళుగా అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే పూర్తిగా కనుమరుగైపోయింది. రోడ్స్ అవనివ్వండి, వాటర్ ఇష్యూస్ అవనండి, ఇరిగేషన్ ఇష్యూస్ అవనండి, రైతాంగం ఇష్యూస్ అవనండి, పూర్తిగా కూడా నిర్లక్ష్యం చేశారు. అలాంటి ఇష్యూస్ని పూర్తి క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ఏ ఇష్యూస్ అయితే ముందుగా మేము సాల్వ్ చేయాలో వాటిని ఎక్సర్సైజ్ చేస్తూ పనిచేయడానికి మేము ఆలోచన చేస్తాం.
సార్, గత ఎన్నికల ప్రచారంలో.
ఎప్పుడు కూడా పెద్ద దిక్కు పూసపాటి అశోక్ గజపతిరాజు గారి తనయులు విజయనగరం శాసనసభ్యులు అదితి గారికి, వేదికను అలంకరించిన ఇతర పెద్దలకి, పత్రికా సోదరులకి అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇవాళ కొండపల్లి శ్రీనివాస్ గారు మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటిసారిగా మన జిల్లాకు రావడం, ఇవాళ జిల్లా పార్టీ ఆఫీస్లో మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం అమితమైన ఆనందాన్ని ఇచ్చింది. తప్పకుండా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ శాసనసభ్యులే కాదు, నాయకులు, కార్యకర్తల యొక్క పూర్తి సహాయ సహకారాలు మనం అందరం కూడా కొండపల్లి శ్రీనివాస్ గారికి అందించడమే కాకుండా గత ఐదు సంవత్సరాలుగా అన్ని రంగాల్లో కుంటుపడిపోయినటువంటి మన జిల్లాని మరోసారి గాడిలో పెట్టడానికి మనం అందరం కూడా వారికి సహాయ సహకారాలు అందించి తద్వారా మన నాయకులైనటువంటి chandrababu naidu గారి చేతుల్ని బలపరచవలసిన అవసరం ఉంది.
ప్రెస్ మీట్లో ఉన్నాను సార్, మళ్ళీ మాట్లాడు.
తప్పకుండా ఏ బాధ్యత అయితే మన అధినాయకులు శ్రీనివాస్ గారికి అప్పచెప్పారో దాన్ని సమర్థంగా వారు నిర్వహిస్తారన్న పూర్తి నమ్మకం నాకుంది. మా అందరి సహాయ సహకారాలు వారికి ఉంటాయని జిల్లాను ముందుకు తీసుకెళ్ళడానికి ఈ పత్రికాముఖంగా తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు మనం అన్ ఇప్పుడు కొండపల్లి.